మాది గ్రామము అప్పాజిపేట, మండలం జిల్లా నల్లగొండ. నా పేరు గంగుల సైదులు. నేను పదకొండవ తారీఖు నాడు జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా మా భార్యని ఇక్కడ పోటీ పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రజలు, అప్పాజిపేట గ్రామం ప్రజలు ఇప్పుడు నాలుగోసారి మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా మంది ఈ అవకాశాన్ని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, అట్లాగే మా టౌన్ పార్టీ ప్రెసిడెంట్ గుమ్మల మోహన్ రెడ్డి ముఖ్యంగా బాగా నన్ను ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమై మాకు అండదండగా ఉండి ప్రజలని అందరినీ ఏకం చేసి మా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నాలుగోసారి మా గ్రామ ప్రజలు నన్ను గెలిపించడం జరిగింది. అట్లాగే మునుముందు కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను, ఇంత ముందు చేసిన పనులతో పాటు నిన్న మొన్న ఇచ్చిన ఎన్నికల హామీలను కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి అతి తొందరలోనే విడతల వారీగా పనులు పూర్తి చేస్తాం. అట్లాగే కొన్ని పనులు డ్రైన్ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, కొన్ని గూడాలకు సంబంధించిన చెరువుల సమస్య కావచ్చు, ఇప్పటికే మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినాం. వాటిని కూడా అతి తొందరలోనే మేము పూర్తి చేస్తాం. అట్లాగే కరెంట్ పోల్లు, వైర్లు, పోల్ల సమస్య ఉంది. మంచినీటి సమస్య కూడా కొన్ని దిక్కులు ఉంది. ఈ సమస్య కూడా అన్నిటినీ పూర్తి చేస్తాం. ఎందుకంటే గ్రామ ప్రజలు రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు బాగా నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను నాలుగోసారి అప్పాజిపేట గ్రామ సర్పంచ్గా మమ్మల్ని ఇక్కడ ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు నా జీవిత కాలం రుణపడి ఉంటానని, రాత్రి కావచ్చు పగలు కావచ్చు, ఎవరికి ఏ ఆపద వచ్చినా అందుబాటు అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
ఈ అప్పాజిపేట గ్రామంలో గంగుల సైదులు సర్పంచ్గా మేము ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు ఎన్నుకున్నామంటే ప్రతి దేనికైనా అక్కడ శత్రువునైనా కూడా ప్రేమించే గుణం ఆయనలో ఉంది. ఏ పని పోయినా ఏ పని అడిగినా ఆయన నా పార్టీ కాదు, నేను పని చేయను అని అనేవాడు కాడు. గత ఎన్నోసార్లు గెలిపించినాం, ఆయన కంటే రాలేదు. ఈసారి లేడీకి వచ్చింది కాబట్టి కంపల్సరీ ఆమెకు వచ్చినా కానీ పని చేసేవాడు ఈయనే కాబట్టి ఎన్నుకోవడం జరిగింది. చెరువులోకి నీళ్ళ గురించి నైట్ పోయి నేరడ కాంచి నీళ్ళు వచ్చినా కూడా నేరడ వాళ్ళు ఎంతో ఇబ్బందులు పెట్టి ఈ గంగుల సైదులు అనే వారు మా చెరువు కాంచి వాళ్ళ ఊర్లకు నీళ్ళు ఎట్లా తీసుకుపోతారు, చెరువు మాదిపోతుంది, మా కాయ రన్నింగ్ కాకముందే ఇంత కష్టపడి ఎట్లా తీసుకుపోతారని ఎన్నో మాటలు తిట్టుడు, ఎంతో దౌర్జన్యం చేసిండు. ఇక్కడి నుంచి కొంతమంది నైటు పన్నెండు గంటలకు వాళ్ళు కట్టేస్తా ఉంటే మేము పోయి తీయడం, తీస్తూ ఉంటే అట్లా అట్లా బండు కూడా మేము చెల్లి ఇలా బుద్ధారం కానీ బండు కూడా ఒక చెరువు కానీ ఒక చెరువుకు వాళ్ళు ల్యాండ్లో రానియకపోవడం వల్ల కొంచెం ఆగిందని ఫస్ట్ వచ్చింది వాళ్ళకు. వాళ్ళు ఏదో మధ్యలో పెట్టుకొని ఈయన చెయ్యడు దీన్ని పది అడుగుల దూరం ముందుకేస్తే అప్పాజిపేటకు వస్తుంటే ఇవాళ నిండు కుండలాగా ఉన్నాయి నీళ్ళు. దాన్ని గమనించాలి వాళ్ళు. అన్నీ చేయాలంటే చేసే ప్రయత్నం చేసిండు, డబ్బులు ఇచ్చిర్రు, వేరే వాళ్ళకి బతిలాడిర్రు, కొంచెం వల్ల అది ఆగిపోవడం జరిగింది. మంత్రి గారు ఉన్నాడు, గూనలు తెప్పించిర్రు. ఎప్పటికప్పుడు అంత కష్టం ఎవడు పడలేడు. ఆ నైట్ పోయి కూడా కౌచెరువు ఉన్నది, పెద్ద పెద్ద కాలువ కాలేదు.
అది రెండు నెలల్లో చేస్తామని చెప్పారు. వాళ్ళకేదో అభావాలు చెప్పి ఇక చెరువు కానియడు, ఈయన దోనపల్లి దాకా తీసుకుపోయిండు కానియడు అంటే మన ఊరు ఇచ్చిపెట్టి మాత్రం వేరే ఊరు ప్రేమ జీవించాడు కదా. అదొక రెండు నెలల్లో కంప్లీట్ చేస్తామని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. దాన్ని కూడా చేయాలని మేము చెప్తా ఉన్నాం. ఊరి విషయానికి వస్తే ప్రతి ఓడిపోయినాడు అదే పని చేసిండు, గెలిచినాడు అదే పని చేసిండు. ఏ పంచాయతీ పోయినా పన్నెండు గంటల దాకా పండ్ల పుల్లు వేసుకొని కూడా పంచాయతీ క్లియర్ చేసిండు. కానీ ఇక్కడక్కడ పంచాయతీలు పెట్టి ఈ స్టేషన్లలో స్టేషన్కి పోయినా కూడా అరే బాబు పక్కకు రారి, అది మన ఊరు సమస్య, మంచిగా మాట్లాడుకుందాం, కేసులలో పోతే ఏం కాదు, కేసులలో పోతే నష్టాలు జరుగుతాయి, కుటుంబాలు ఖరాబ్ అవుతాయి అని చెప్పేవాడు. అట్లా కూడా ఇప్పుడు ఊరు రోడ్ వేయించినాం, ఆడ కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి. ఆయన దృష్టికి మేము తీసుకుపోవడం ఏంటంటే ఈ పెద్ద రోడ్ ఒకటి ఉంది, డ్రైనేజ్ ఒకరి దిక్కులో పెడతానన్నారు వాళ్ళు. కాంట్రాక్ట్ తోటి మాట్లాడి మాకు రెండు దిక్కులా కావాలి, అటు దిక్కు పెడితే ఇటు నుంచి నీళ్ళు రావు, రోడ్డు పైకి లేచిపోయింది, స్తంభాలు కిందికి అయిపోయినాయి. ఆ పని ఎవ్వరు చేయలేరు, ఎందుకంటే పైసలతో కూడుకున్న పని అది. మంత్రి గారి దృష్టి తీసుకుపోవాలి, డ్రైనేజ్ చేయాలి. వీ నుంచి ఆడికి ఒకటి ఈయన కూడా చెప్పడం ఏం జరుగుతుందంటే మంత్రి గారు తీసుకుపోయి ఊరు జర కళ ఉంటుంది, ఇక్కడొక్కడ లైటింగ్ సిస్టమ్ కావాలి కొంచెం. ఎందుకంటే ఇంత మంత్రి గారు ఇంత పెద్ద రోడ్ వేసి ఊర్లలో లైటింగ్ లేకపోతే గలీజ్ ఉంటుంది. ఇటు సైడ్ నుంచో అటు సైడ్ నుంచో తీసుకోవాలని నేను ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఓడిపోలే ఓడిపోయిన వాళ్ళైనా గెలిచిన వాళ్ళైనా అందరినీ కలుపుకోపోవాలని మేము కూడా చెప్తా ఉన్నాం. ఆ రోజు నుంచి ఆయన అట్టే చేసిండు, అది చేయాలని మేము చెప్తాం.